హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత, welcome to kethireddyvlogs అండి. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి, సొరకాయ పులుసు అండి. ఈ సొరకాయ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఓకే అండి, ఒక సొరకాయ అండి. ఈ సొరకాయ కూడా మనం ఆర్గానిక్ అండి, ఏమి వేసింది కాదు, వదిన వాళ్ళ బావి దగ్గర తెచ్చిందండి. మెంతి కూర, ఒక సొరకాయ అండి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, పోపు గింజలు, పసుపు, అల్లం వెల్లిపాయ, చింతపండు అండి. దీనికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, నేను ఈ ఆనియన్స్ అండ్ అల్లం వెల్లిపాయ కలిపి ఇలా పేస్ట్ చేసేసుకున్నా అండి నేను ముందే. ఈ రెండు కలిపేసి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఆల్రెడీ ఆయిల్ పెట్టేసిన, పోపు గింజలు, కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి నేను ఈ ఆనియన్ పేస్ట్ వేసేస్తున్నా అండి. చాలా బాగుంటదండి కర్రీ అయితే. మీకు ఫిష్ పులుసు ఉంటది కదా, సేమ్ అలానే ఉంటదండి ఇది. మనకి ఫ్లేవర్ అదంతా అలానే ఉంటది. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. నేను దీంట్లోనే అల్లం వెల్లిపాయ వేసేసి పేస్ట్ చేసేసిన అండి. నెక్స్ట్ వచ్చేసి మెంతి కూర అండి. పులుసులలో మెంతి కూర వేస్తే చాలా బాగుంటదండి మనకి. ఓకే అండి, మనకి సొరకాయ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి స్లీపింగ్ డిజార్డర్, స్కిన్కి సంబంధించి, తర్వాత వెయిట్ లాస్కి, హార్ట్కి చాలా మంచిగా పనిచేస్తుందండి సొరకాయ. మనం సొరకాయని తీసుకోవడం వల్ల మనకి వాటర్ కంటెంట్ కూడా ఉంటది మనకి సొరకాయలో, స్కిన్ కూడా బాగా ఉంటదండి మనకి సొరకాయ యూజ్ చేయడం వల్ల. ఓకే ఓకే అండి, పసుపు వేద్దాము. కొంచెం కొత్తిమీర, ఫ్లేవర్ కూడా మనకి ఫిష్ పులుసు ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి మనకి. ఈ సొరకాయలు వేసేద్దాం. కార్తీక మాసం కదండి, మంచిగా ఏమంటారు ఫిష్ తినలేం కదా, అలాంటి ఇప్పుడు సొరకాయ.
పీసెస్ కూడా అట్లనే ఉన్నాయి చూడండి, పొడవు పొడవుగా మంచిగా. ఓకే, కొంచెం ఉప్పు వేస్తున్నా అండి, ఇది వరకే కుక్ అవ్వడం కోసం, సాఫ్ట్నెస్ కోసం అండి. సాల్ట్ వేసేది ఎందుకు అంటే. మనం దీంట్లో మెంతి కూర కూడా వేసామండి పోపులో. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. సొరకాయ మంచిగా కుక్ అయింది. ఇప్పుడు మనం కారం మీ టేస్ట్కి తగ్గట్టండి, మీరు ఎంత వేసుకుంటే అంత. ఉప్పు ఇందాక కొంచెం వేసిన కదా, ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి. ఒక 2 మినిట్స్ ఇది కుక్ అయినాక చింతపండు రసం పోసేద్దాం. అంతే, సింపుల్ కర్రీ, చాలా చాలా తొందరగా అవుతుంది, చాలా సింపుల్ అండి. కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాం. ఇప్పుడు ఈ చింతపండు పులుసు పోసేసుకుందాం. మీరు పులుపు చూసుకొని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం బెల్లం ముక్క వేద్దామండి, బాగుంటుంది టేస్ట్. పులుసు కూరలలో ఎప్పుడైనా కొంచెం బెల్లం యాడ్ చేయాలండి తప్పకుండా. మనం ఇప్పుడు ఉప్పు కారం మీరు ఎంత వేసుకుంటారో సరిపోలేదనుకోండి ఇంకొంచెం వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాండి కొన్ని. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేద్దామండి. అన్నీ వేసేసినాను కదా, ఇంకా అదే ఉడికిపోతుంది అనుకో. కొంచెం బెల్లం ముక్క కూడా వేస్తా ఇప్పుడు నేను. గింతంత వేస్తున్నాండి, బెల్లంది జ్యూస్ ఉంది నా దగ్గర కొంచెం, అంతే. ఎందుకంటే టేస్ట్ కోసం అంతే అండి. అది పులుపులో ఎప్పుడు కూడా ఇట్లా పులుసు కర్రీస్ చేసినప్పుడు మనం కొంచెం బెల్లం ముక్క వేయాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇది కొంచెం మసలాలండి, మనకి మసిలిన దాకా వెయిట్ చేద్దాం. కొత్తిమీర వేసేస్తున్నాండి ఉన్నది. చూడండి ఎలా ఉడికేసిందో, మెత్తగా ఉడికిపోయినాయండి ముక్కలు. చేపల ముక్కలు ఉడికాయి, తినేద్దాం చేపల్ని.
చేపల ముక్కలు, చేపల ముక్కలు రండి రండి. కావాలా మీకు ఎవరికైనా ఫిష్ ముక్కలు? ఇట్లా చూస్తుంటేనే నోరుతుందండి నాకైతే. మీకు ఎట్లుందో నాకు తెలియదు అది చూస్తుంటే, కానీ సూపర్, నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి ఇట్లా. చాలా బాగుంది పులుసు. ఓకే అండి, ఇంకా నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. మనకు చాలా ఉడికింది. ఇంకా ఆయిల్ కూడా ఇట్లా పైకి వచ్చేసింది చూడండి, సపరేట్ అయింది. మనకు సిమ్ చేసేసింది, ఇగో ఆయిల్ ఇలా వచ్చేసిందంటే మనకి కుక్ అయినట్టు అర్థం అండి. బంద్ చేస్తున్నాండి స్టవ్ని. ఓకే అండి, అసలు చాలా సూపర్ ఉంది చూడండి మా ఫిష్ పులుసు. మన ఫిష్ పులుసు అందరం తినేందుకు రెడీగా ఉంది. రండి వచ్చేసేయండి అందరూ, తినేద్దాం ఎంచక్క. ఉసిరి చెట్టు కింద కూర్చొని తిందాం, మంచిగా ఎంజాయ్ చేద్దాం, ఆస్వాదిద్దాం ఈ కర్రీని. ఓకే, బాయ్ బాయ్ అండి, thank you. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.